హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నారు ఎలా తీస్తున్నామో చూపిస్తున్నాను. ఈ పచ్చని నారుని చూస్తుంటే మీకేమనిపించిందో పూర్తి వీడియో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భూమికి పచ్చని చీర అద్దినట్టుగా ఈ నారు చూడండి ఎలా ఉందో, ఎంత చూడ ముచ్చటగా ఉందో. చూసే కొద్దీ చూడాలనిపించే ఈ పచ్చదనం కంటికి మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. మట్టిలో పోసిన చిన్న వరి గింజలు ఇప్పుడు పచ్చని మొలకలై రేపు కోట్లాది మంది ఆకలి తీర్చే అన్నంగా మారబోతుంది. ఆ నారులో కేవలం పచ్చదనం మాత్రమే లేదు, రైతు కష్టం, రేపటి మీద ఉన్న నమ్మకం కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ మేము చేసే కష్టాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో తీశాను. బురద నీళ్ళల్లో గంటల తరబడి నిలబడి వంగి ఈ నారును తీయడం అంత సులభం కాదు. ప్రతి నారును ఎంతో జాగ్రత్తగా వేరు దెబ్బతినకుండా చేయాలి. మా చేతుల నుండి వెళ్ళే ఈ పచ్చని నారు రేపు బంగారు పంటగా మారి కోట్లాది మంది ఆకలి తీరుస్తుంది. రైతు లేనిదే రాజ్యం లేదు, కూలి లేనిదే సాగు లేదు. ఎండనక వాననక మట్టితో కలిసి రాత్రనక పగలనక రైతన్న మనకు కడుపు నిండా అన్నం పెట్టడానికి ఎంతో శ్రమిస్తాడు. రైతన్నలందరికీ వెన్నెముకలా నిలిచే ఈ కూలీలు, వీరు పడే కష్టం నుండే మనందరి ఆకలి తీరుతుంది. ఈరోజు నేను నారు పనికి వెళ్ళినప్పుడు అక్కడ మా శ్రమను మీతో పంచుకోవాలని ఈ వీడియో తీశాను. రైతు కోసమే ఈ శ్రమ, కూలీల జీవితాలు. ఇక్కడ మీరు చూడొచ్చు, నారు చాలా గట్టిగా వస్తుంది. చూస్తానికి చాలా బాగుంది. కానీ ఆ చేతికి కూడా అందకుంటే కొంతమంది గడ్డితో కడుతున్నారు చూడండి.
రైతన్నను, వ్యవసాయాన్ని గౌరవిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.